అందరికీ నమస్కారం అండి. ఉపాధ్యాయ వృత్తి నుండి రాజమల్లయ్య రిటైర్ అయ్యాడు. ఉపాధ్యాయుడిగా తన జీవితాన్ని స్కూల్ పిల్లలకే అంకితం చేశాడు. తండ్రిగా జీతాన్ని తన పిల్లల చదువులకే ధారపోశాడు. రిటైర్ అయ్యేనాటికి తనకంటూ స్వంతంగా ఒక్క పైసా కూడా దాచుకోలేదతను. అసలేనాడు అతనికి బ్యాంకు బ్యాలెన్స్ లేదు, తెలియదు. భార్య గంగమ్మ కూడా రాజమల్లయ్యకు సరైన జోడి, ఉత్తమ ఇల్లాలు. నోరు తెరచి ఏ రోజు ఆమె తనకై ఏదీ భర్తని కోరలేదు. సగటు ఇల్లాలుగా ఏ విషయంలోనూ భర్తని నిలదీసింది లేదు. ఆయన ఎంత చెబితే అంత ఊ అనడం తప్పితే వ్యతిరేకించడం ఎరుగదు. 30 సంవత్సరాల వైవాహిక జీవితంలో అతను భార్యకి మంగళసూత్రం మినహా ఒక్క నగ కొనిపెట్టింది లేదు. ఆమె కూడా సర్దుకుపోయింది. అందుకే రిటైర్ అయ్యాక డబ్బులు రాగానే అందులోంచి 50,000 విలువ చేసే ఆభరణాల్ని భార్యకి కొనిచ్చాడు. ఈ వయసులో ఇవన్నీ ఎందుకు అని మొదట ఆమె వారించినా మనసులోని కోరిక ఇన్నాళ్ళకి తీరడంతో ముచ్చట పడింది. మరో 50,000 భార్య పేర ఫిక్స్ కూడా చేశాడు. మిగిలిన డబ్బుల్ని ఇద్దరు కొడుకుల చదువులకై చేసిన అప్పుల్ని తీర్చేశాడు. ఉపాధ్యాయుడిగా రాజమల్లయ్య అంకిత భావం తాలూకు ప్రభావం అతడి పిల్లలపై పడి ఇద్దరు ప్రయోజకులయ్యారు. అతను రిటైర్ అవగానే మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. జీవితానికి ఇదే చాలనుకున్నారు ఆయన. భార్య కూడా భర్త సంతోషాన్ని పంచుకుంది. అయితే గంగమ్మకి ఆ మురిపం ఎన్నో రోజులు నిలవలేదు. భర్త గుండెపోటుతో ఆమెకి వైధవ్యం ప్రాప్తించింది. అలా ఆమె తన ఇద్దరు కొడుకుల పంచన చేరాల్సి వచ్చింది. భర్త మరణం గంగమ్మని కృంగదీసినా పిల్లల ఆదరణ ఆమెకి సంతృప్తిని మిగిల్చింది. కొందరిలా కొడుకులిద్దరూ తల్లిని పంచుకోలేదు. ఆమె మాత్రం నెల నెల తనకి వచ్చే పెన్షన్ డబ్బుల్ని కొడుకులకి సమంగా పంచుతుంది. ఏ కొడుకు దగ్గర ఎన్ని రోజులు ఉండాలనిపిస్తే అక్కడే అన్ని రోజులు నిశ్చింతగా కాలం గడుపుతుంది. ఓ సాయంత్రం వేళ నాన్నగారు పోయాక బాగా చిక్కిపోయావమ్మా అంటూ వచ్చి తల్లి పక్కన చేరాడు పెద్ద కొడుకు ప్రేమ్. స్వయంగా భర్తే తనని ప్రేమగా పలకరిస్తున్నట్లనిపించింది గంగమ్మకు. రాజమల్లయ్యకు జిరాక్స్లా ఉంటాడు ప్రేమ్. చప్పున భర్త గుర్తుకొచ్చాడు ఆమెకు. ఎర్రగా దబ్బ పండులా ఉండేవారు. సన్నగా పొట్లకాయలా ఎలా అయిపోయారు? కోడలు రేఖ సైతం అత్త పట్ల ఆత్మీయతని ప్రదర్శించింది. తోడులేని పక్షిని, పైగా ముసలితనం. అయినా ఆయనే పోయాక నేనెలా ఉంటే ఏం? గంగమ్మ నిర్లిప్తతగా బదులిచ్చింది. అలా ఎందుకంటావమ్మా?
నీకు తోడు నేనున్నాను, తమ్ముడున్నాడు, మనవళ్ళు మనవరాళ్ళు అంతా లేము ప్రేమ్ అనునయంగా అన్నాడు. అందుకేగా నేనింకా బ్రతికే ఉంది అందామె. ఇదిగో ఈ పండ్లు తిను, బల్ల మీద పెట్టిన ప్యాకెట్ని చూపిస్తూ చెప్పాడు ప్రేమ్. కోడలు రోజు ఏదో ఒక జ్యూస్ ఇస్తుంది కదరా, మళ్ళీ ఇవన్నీ ఎందుకు చెప్పు అందామె. పర్వాలేదత్తయ్యా, పిల్లలతో పాటు మీకు, కోడలు రేఖ అంది. నాన్నగారు లేరన్న దిగులు నీలో కనిపించకూడదన్నదే మా తాపత్రయమమ్మా గంభీరంగా అన్నాడు ప్రేమ్. ఆ అభిమానానికి గంగమ్మ గుండె నిండుకుంది. భోజనాల దగ్గర రోజురోజుకి తిండి తగ్గిపోతుందమ్మా, మరీ చిన్నపిల్లలా భోంచేస్తున్నావు. చిన్న కొడుకు కరుణాకర్ చిన్నప్పటిలా బుంగమూతి పెడుతుంటే ముచ్చటేసింది గంగమ్మకు. పిచ్చి తండ్రి, అచ్చు తన పోలికే. భర్తని తను కూడా ఇలాగే నిలదీసేది. కంచంలో ప్రేమగా మరింత వడ్డించేది. వారించినా వినేది కాదు. ఒక జ్ఞాపకం ఆమె గుండెని స్పృశించింది సమీరంలా. నాన్నగారు పోయారని మాకు మాత్రం బాధగా లేదు, అంత మాత్రాన తిండి మానేస్తే ఎలాగమ్మా తిరిగి అన్నాడతనే. బదులు పలకలేదు. మీరు ఈ వయసులో కూడా ఆరోగ్యంగా ఉండడం నిజంగా మా అదృష్టమే అత్తయ్య. మావయ్య మీద దిగులున్నా మరి ఆరోగ్యం కాపాడుకోవడానికైనా ఓ ముద్ద తినాలి కదా, కోడలు కూతురై అభిమానంతో మందలిస్తుంది. ఆయనే లేరు, ఏం తిన్నా ఎంత తిన్నా జీవచ్ఛవంలా బ్రతకడమేగా పెదవి విప్పింది గంగమ్మ. నిజమేనమ్మా, నాన్నెలాగూ లేరు. కళ్ళ ముందున్న నీవైనా కనీసం కలకలలాడుతూ తిరిగితే మాకదే ఆనందం కదమ్మా అంటూ కొసరి కొసరి వడ్డిస్తున్న చిన్నబ్బాయిని చూసి గంగమ్మ మనసు పొంగిపోయింది. ఆ అనురాగం ఆమెని కట్టిపడేసింది. కోడళ్ళు కూడా కొడుకులకి ఏం తీసిపోకుండా తనని ప్రేమగా చూసుకుంటున్నారని ఇరుగు పొరుగు వాళ్ళకి ఆనందంగా చెప్పుకునేది. ఎంత చక్కని సంతానాన్నిచ్చావయ్యా తృప్తిగా అనుకుంటూ పైలోకాన ఉన్న భర్తని తలుచుకొని ఆనంద బాష్పాలు రాల్చేది గంగమ్మ. అలా అందరి ఆదరాభిమానాలతో ఆమె వార్ధక్యం ఓ 6 నెలల పాటు సుఖమయంగా గడిచిపోయింది. అలాంటి తరుణంలో ఊహించని విధంగా ఆ గంగమ్మ తల్లి గుండె అట్టడుగు పొరల నుండి ఒక విషాదపు సునామీ ఆమె కనుకొనల తీరానికి అశ్రుకణాలని చేరవేసింది. జీవితమనే నాణానికి బొమ్మ బొరుసు రెండూ ఉంటాయని తొలిసారిగా ఆమెకి తెలిసి వచ్చింది. తెల్లవారుజామున గంగమ్మకి ఎందుకనో మెలకువ వచ్చింది. దాహంగా అనిపించి మంచినీళ్ల కోసమని వెతికింది.
రాత్రి తన గదిలో నీళ్లు పెట్టడం కోడలు మర్చినట్టుంది అనుకుంటూ వంటగదిలోకి వెళ్తుంటే దారిలో ఉన్న బెడ్రూమ్ నుండి గట్టిగా మాటలు వినిపిస్తున్నాయి. వినడం సభ్యత కాదని మనసు వారిస్తున్నా కదలమని కాళ్ళు మొరాయించాయి. అసంకల్పితంగా ఆగిపోయింది. ఇక ఈ జన్మలో మీరు చంద్రహారం చేయించేటట్లు కనబడడం లేదు విసుగ్గా అంటుంది. ఆ గొంతు పెద్ద కోడలు రేఖది. కొద్దిసేపు నిశ్శబ్దం. అబ్బా, కాస్త ఓపిక పట్టవే. తొందర్లోనే ఎలాగైనా అమ్మ నగలతో నీ కోరిక తీరుస్తానుగా. ఆ గొంతు పెద్దబ్బాయి ప్రేమ్ది. ఏం చేయించడమో ఏమో, అదిగో ఇదిగో అంటూ నెలలకి నెలలు గడిచిపోతున్నాయి. మీరు కూడా మీ నాన్నలాగే రిటైర్ అయ్యాక నగలు కొనిపెట్టార్లా ఉంది. అయినా దేనికైనా రాసిపెట్టి ఉండాలంటారు. ఆమె ప్రతి మాటలో నిరసన. నీ మొండిపట్టు నీదే, చెబితే వినవు. అన్నప్పుడే కావాలంటే ఎలా? మన చేతిలో పనా అమ్మ నగలతో వ్యవహారం సర్ది చెబుతున్నాడు. అయినా విధవరాలై ఉండి మీ అమ్మ తగుదునమ్మా అంటూ ఆ నగలు దిగేసుకొని తిరగటమేమిటండి? విడ్డూరం కాకపోతే. ఇరుగు పొరుగు ముసల్దానికి నగల మీదెందుకింత మోజు అని చెవులు కొరుక్కుంటుంటే భరించలేకుండా ఉన్నాను. తన మనసులోని మాటని ఇరుగు పొరుగు వంకతో కోడలు కొడుకు ముందు బయట పెడుతుంటే వికారం కలిగింది గంగమ్మకు. నా మరణానంతరం కూడా ఈ నగలు నీ శరీరం నుండి తీయొద్దు. ఇది ముందు చూపుతో చెబుతున్నా. నా ప్రేమ చిహ్నంగానైనా ధరించు. చనిపోతూ భర్త అన్న మాటలు ఆ సమయంలో గంగమ్మకు గుర్తుకు వచ్చాయి. అలాంటిది నాకు నగల మీద మోజేంటి? భర్త చివరి కోరిక ప్రకారం నగలు తీయడం లేదంతే. ఆమె మనసు పరితపించింది. ఏది ఏమైనా అమ్మకి మాత్రం ఎవరున్నారని? ఆమె పోయాక మీ తోడికోడలిద్దరికేగా ఆ నగలు అబ్బాయి చెబుతున్నాడు. భలేవారండి, ఆవిడ పోయాకనా? ఇంకా నయం, గుండ్రాయిలా ఉంది. ఆవిడెప్పుడు పోతుందండి? నిట్టూర్పుగా అంది. పెద్ద కోడలు మనోగతానికి గంగమ్మ గుండె పేలిపోలేదు. ఉబికి వస్తున్న కన్నీళ్ళని అదిమేసింది. దాహం మాట మరచి గిర్రున వెనుతిరిగింది. గురువారం రోజు దగ్గర్లో ఉన్న సాయిబాబా గుడికి వెళ్ళింది గంగమ్మ. ప్రతి వారం భజన కార్యక్రమంలో పాల్గొనడం ఆమెకి అలవాటైంది. అలా సాయంత్రం ఒక గంట సేపు దేవాలయంలో గడిపి ఇంటికి తిరిగొస్తుంది. అప్పుడే తిరిగి రాదనే భావనతో చిన్నబ్బాయి కోడలు హాల్లోనే కూర్చొని గట్టిగానే మాట్లాడుకుంటున్నారు. కానీ సడన్గా తలనొప్పి మొదలవడంతో దైవ దర్శనం పూర్తవుతూనే భజనలో పాల్గొనకుండా వెనుతిరిగి వచ్చేసింది గంగమ్మ.
తన ప్రసక్తే వాళ్ళ మాటల్లో దొర్లడంతో గుమ్మం దగ్గరే ఆగిపోవాల్సి వచ్చింది. నిశ్శబ్దంగా వింటుండిపోయింది వాళ్ళ మాటల్ని. ఎదురింటి వనజాక్షి ఇండికా కారుందని తెగ ఫోజు కొడుతుందండి. మనం ఎట్లీస్టు మారుతి కారైనా కొనుక్కుందామండి. చిన్న కోడలు సునంద కొడుకుతో గారాలు పోతుంది. ఎదురింటి వాళ్ళ ప్రసక్తెందుకుగాని కారు ఎలాగూ కొనుక్కుందాం అనుకున్నాం. అయినా ఇప్పుడిప్పుడే అంటే ఎలా? అంత డబ్బెక్కడుంది? కరుణాకర్ భార్యతో అంటున్నాడు. బ్యాంకులో కొంత అమౌంట్ ఉందిగా, డబ్బు తగ్గితే మీ అమ్మని అడగండి, ఆమె పేరిట కూడా ఉందిగా. అయినా డబ్బుంచుకొని తెగ నీలుగుతుంది ముసల్ది. నేనేం చేసుకుంటాన్రా అబ్బాయి అంటూ ఇవ్వొచ్చుగా రుసరుసలాడింది. నిజమే కానీ ఆ డబ్బు మీద అన్నయ్యకి హక్కుంటుంది. చెరిసగం కదా. ఆ డబ్బు రావాలంటే తొందరపడి లాభం లేదు అన్నాడు కరుణాకర్. తొందరపడకుండా యుగాలు వేచి చూడాలంటారా? ఇప్పటికే ఓవరైపోతుంది. మీ అమ్మతో ప్రేమ ఒలకబోస్తూ నటించడం ఇక నా వల్ల కాదండి. ఏదో పోన్లే ఒంటి మీద నగలున్నాయి, బ్యాంకులో కొంత క్యాష్ ఉంది అని అనుకుంటే నగలు తీయదు, డబ్బివ్వదు. అలాంటప్పుడు ఆమెని మీదేసుకొని ఆమె భారం మనం మోయడం దేనికి? తన నిజస్వరూపం బయటపెడుతుంది సునంద. చిన్న కోడలి మాటలు వింటుంటే గంగమ్మ కాళ్ళ కింద భూమి కదిలిపోలేదు. గుండె దిటవు చేసుకుంది తాడులాగే పందెంలా. కొడుకులిద్దరూ భార్యలతో జంటలుగా చెరోవైపు చేరి తన చేతులు పట్టుకొని లాగుతుంటే నిలువుగా చీలుతున్న భావన. పై రెండు సంఘటనలు జరిగాక గంగమ్మ వారం 10 రోజులు ఎవరికీ కనబడకుండా పోయింది. అమ్మ కనబడకపోతే కలవర పడతారో లేదో కానీ తన కోసం వెతకవద్దని చెప్పమని ఇద్దరిళ్లలోనూ మనవలకి మనవరాండ్లకి చెప్పి వెళ్ళిందామె. ఆ అమ్మ తిరిగొచ్చాక ఎటు వెళ్ళావమ్మా అని ఏ కొడుకు ఆసక్తి కనబరచలేదు. ఆరా తీయనూ లేదు. నీ ఒంటిమీది నగలేమయ్యాయని ఆందోళనగా అడిగారు. మూకుమ్మడిగా నిలదీశారు. గంగమ్మ ఊహ బలపడింది. తన పుత్రులు రత్నాలు కాదు రాళ్ళని, కోడళ్ళు మేలిమి బంగారం కాదు మేడిపండు చందమని తేటతెల్లమైంది. గంగమ్మ గంగా నదీమ తల్లిలా గంభీరంగా ఉండిపోయింది. కోడళ్ళు కూడా రెట్టించేసరికి పెదవి విప్పింది. నగల మీది మోజు నా మీద కపట ప్రేమని కురిపిస్తుంటే పసిగట్టలేకపోయింది అమ్మ. అమ్మ కోసం కాకుండా అమ్మ నంటి పెట్టుకొని ఉన్న డబ్బు కోసం మీ ఆరాటం చూశాక తట్టుకోలేకపోయింది గుండె. గంగమ్మ అని అందరి చేత పిలవబడ్డ ఈ గంగ మరి అందరికీ అమ్మే. అందుకే అమ్మగానే ఆలోచించాను. అనాథ శరణాలయ పిల్లల కోసం నా నగలన్నీ ధారపోశాను. కన్న పిల్లల నిరాదరణకి గురై కొడిగట్టిన దీపాల్లా మినుకు మినుకుమంటూ జీవనం గడుపుతున్న అభాగ్యులైన వృద్ధాశ్రమ వాసులకై బ్యాంకు డబ్బు సమర్పించాను.
మీ మనసులో వీసమెత్తైనా లేని మీ నాన్నగారి పేరు కనీసం శిలాఫలకాలపైనన్నా ఉండాలని ఆయన పేరు మీదే విరాళాలుగా ఇచ్చేశాను. మునుపటిలా మీరు ఆదరిస్తారా? అమ్మగా మీ చెంతే ఉంటాను. రాజమల్లయ్య సారు చనిపోయి ఏడాదైనా కాలేదు. అప్పుడే తల్లిని ఇంట్లోంచి వెళ్ళగొట్టారు అనే అపవాదు మీకు రాకూడదనే తలంపుతోనే తిరిగి వచ్చాను. వద్దంటే వెళ్ళి వృద్ధాశ్రమంలో శేష జీవితం గడిపేస్తాను. అమ్మ ప్రేమకి నిలయం. ప్రేమ లేని ఏ చోటు అమ్మకి నిలయం కాకూడదు. అందుకే నా ఈ నిర్ణయం. కోడళ్ళు తెల్లమొహాలు వేశారు. కొడుకులిద్దరూ ఆలోచనలో పడ్డారు. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.